హాయ్ అండి, నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము ఫాస్టింగ్ డిష్ ఎలా తయారు చేయాలనో చూద్దామండి. ఉపవాసానికి మనము తినగలిగేటట్టుగా ఒక వంటకం అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఒక స్పూను నెయ్యి అయితే వేసుకోండి. ఈ నెయ్యి కొంచెం కరగనివ్వండి, హీట్ అవ్వనివ్వండి. మనము సగ్గుబియ్యం అనేటివి ఒక 2 గంటల ముందు నేను ఇలా నానబెట్టి పెట్టుకున్నాను. నానబెట్టి వాటిని వడపోసి పెట్టుకున్నాను. ఆ సగ్గుబియ్యాన్ని కూడా కరెక్ట్గా నీళ్లు మునిగి కొంచెం పైకి వచ్చే వరకు వేసుకొని నానబెట్టుకొని పెట్టుకోండి. అలా 2 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇలా మనము పోపులాగా, అంటే నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యిలో కాస్త జీలకర్ర వేసేసి క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది మనము ఉపవాసం ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకొని తినొచ్చండి. దీనివల్ల ఏమీ ఆక్షేపణ ఏమీ ఉండదు. మామూలుగా సగ్గుబియ్యం అనేటివి అదేదో దుంపలతో తయారు చేస్తారు. అలాగే ఆలు, క్యారెట్ కూడా దుంపకు సంబంధించినవే, దుంప కూరలే. వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. బాగా వేపుకోవాలన్నమాట. ఇంకో విషయం అండి, మీకు నాకు ఈ డిసెంబర్తో 1 ఇయర్ అయిపోతుంది. కానీ నాకు వాచ్ టైం లేదు. సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ వాచ్ టైం అనేది చాలా తక్కువ ఉంది. సో ఇప్పుడు నేను కన్నా ఈ 10 రోజుల్లో క్లిక్ అవ్వలేకపోయానంటే నాకు మళ్ళీ ఫస్ట్ నుంచి వాచ్ టైం కౌంట్ అవుతుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఇలా వడపోసి పెట్టుకున్నాను. చూసారు కదా, మెత్తగా ఉన్నాయి. అలాగే పల్లీలు కూడా దోరగా వేయించుకున్న పల్లీల్ని పొడి చేసి పెట్టుకున్నాను. ఇదైతే కొంచెం బాగా వేపుకోండి. ఈ ఆలూని, క్యారెట్ని, పచ్చిమిర్చిని బాగా వేపుకోవాలి. మనకు ఇంకా కొంచెం అడుగంటుతుంది అంటే ఇంకా కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు. నాకైతే అవసరం లేదనిపించింది. ఎందుకంటే నేను ఈ వంటకాన్ని ఇక్కడే ఉండి ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి కలుపుకుంటూ చూసుకుంటూ చేసుకుంటాను. అదే మనం ఇక్కడ పొయ్యి మీద పెట్టేసి ఏదైనా పని చేసుకుంటున్నాం అనుకోండి, కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ ఉడికిపోవాలి. ఇప్పటికే నా ఛానల్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. 5 ఇయర్స్లో ఒక్కసారి నేను దగ్గర దగ్గర 400 వరకు వాచ్ టైం వచ్చింది. కాకపోతే అప్పుడు నేను కరోనా వల్ల అన్నీ ఆపేయాల్సి వచ్చింది. దానివలన ఉన్న వాచ్ టైం అంతా పోయింది. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఇక్కడ మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి దీనికి సరిపడా. ఇప్పుడైతే నా వాచ్ టైం అయితే 433 ఉంది. ఇంకా నాకు వస్తుంది అనే ఆలోచన కూడా లేదు. కాకపోతే నా వంటల్ని నేనే ప్రిపేర్ చేసుకొని నేనే చూసుకోవచ్చు కదా, ఫ్యూచర్లో నాకి నా పిల్లలకి కూడా పని చేస్తాయనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసాను. ఇవి వేసిన తర్వాత కొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ కలుపుతూ ఉండాలి. నాకు ఇలా వంటలు చేయడం చాలా ఇష్టం అండి. సో దానికోసం అదొక ఫ్యాషన్గా నేను ఇక్కడ వంటలు అనేవి చేసుకొని అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి పల్లీ పౌడర్ వేసేసాను. పల్లీలు వేయించినవి ఒక్క ముక్క పొడి చేసుకొని పెట్టుకోండి. ఆ పల్లీ పౌడర్ని ఇక్కడ వేసేసుకొని చెమ్మ లేకుండా చూసుకొని కలుపుకుంటూ, చెమ్మ ఎప్పుడైతే అస్సలు ఉండదో అంతవరకు కలిపి మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మనము కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇది వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే ఆకలికి ఉండలేని వాళ్ళు ఇలా చేసుకొని తింటే వాళ్ళకి కడుపు కొంచెం నిండుతుంది, దేవుడి మీద భక్తి కూడా కలుగుతుంది. ఎందుకంటే ఖాళీ కడుపుతో చేసేది ఏది కూడా అంత ప్రశాంతతను ఇవ్వదు. ఉండలేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching. Bye bye.